Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మనము ఇంట్లోనూ ఇంకా కిచెన్లోనూ కొన్ని పనులు అనేవి కష్టపడి చేస్తాం కదండి. అలా కాకుండా ఈ పనులన్నీ సింపుల్గా చేసుకుని మన టైంని ఇంకా మనీని ఆదా చేసుకునేటటువంటి టిప్స్ ఇప్పుడు చెప్పబోతున్నానండి. తర్వాత ఈ వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ శ్రమని ఇంకా మనీని తగ్గించుకుంటారండి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము వెల్లుల్లిపాయలు అనేవి ఇలా వలిచినప్పుడు మనకి చేతి వేళ్ళు అనేవి నొప్పులు పెడుతూ ఉంటాయి. లేకపోతే మనం గోర్లతో కనుక వలిచినప్పుడు ఇలా గోళ్ళు అన్నీ కూడా నొప్పులు పెడుతూ ఉంటాయి కదండి. ఇలా గోళ్ళు లేని వారికి అయితే మరి వెల్లుల్లి రెబ్బలు అనేవి వలవటం అనేది చాలా కష్టంగా మారుతుంది కదండి. ఇలా వలిచినప్పుడు మనకి చేతి వేళ్ళు అనేవి చాలా నొప్పులుగా కూడా ఉంటాయి. తర్వాత మనము ఎక్కువ మొత్తంలో వలవాలనుకున్నప్పుడు కూడా మనకి చాలా కష్టం అవుతుంది కదండి. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వలిచిన తర్వాత ఇలా ఒక గ్లాస్ బాటిల్ని తీసుకొని అందులో వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. తర్వాత బాటిల్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా బాటిల్ని అటు ఇటు షేక్ చేయాలండి. అంటే మనకి లోపల ఉన్నటువంటి వెల్లుల్లి రెబ్బలు మూతకి బాటిల్కి గట్టిగా తగిలేలాగా ఒక ఐదు నిమిషాల పాటు ఇలా షేక్ చేయాలండి. ఇలా షేక్ చేసినట్లయితే వెల్లుల్లి వెల్లుల్లి పొట్టు అనేది కొంచెము మనకి లూజ్ అవుతుందండి. తర్వాత మనము వెల్లుల్లి రెబ్బలను ఇలా ఈజీగా మనం సెపరేట్గా వలిచేసేసుకోవచ్చండి. మొత్తం పొట్టు అంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా ఎన్ని వెల్లుల్లిపాయలు కావాలంటే అన్ని వెల్లుల్లిపాయలు మనం ఇలా ఈజీగా వలిచేసుకోవచ్చండి. ఈ టిప్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా సెకండ్ టిప్, మనము కుక్కర్లో ఇలా డైరెక్ట్గా కోడిగుడ్లు కానీ లేదంటే బంగాళదుంపలు కానీ ఉడికించినప్పుడు మనకి కుక్కర్లో అడుగు భాగం అంతా కూడా ఇలా నల్లగా మారుతుంది కదండి. అలా నల్లగా మారిన తర్వాత మళ్ళీ మనము ఆ కుక్కర్లో అన్నం కానీ పప్పు కానీ వండాలంటే అంత ఇష్టపడం కదండి. కుక్కర్లో ఈజీగా మనము ఆ నలుపుదనాన్ని పోగొట్టడానికి సులువుగా ఉండేటటువంటి టిప్ ఒకటి చెప్తానండి. అదేంటంటే ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత ఒక అరచక్క నిమ్మరసాన్ని పిండుకోవాలి. తర్వాత ఈ రెండు కలిసి మిక్స్ చేసిన తర్వాత ఒకసారి ఇలా కనుక గట్టిగా ప్రెస్ చేసి రుద్దేసినట్లయితే మనకి కుక్కర్లో లోపల ఉన్నటువంటి అడుగు భాగం అంతా కూడా చాలా ఈజీగా సింపుల్గా వదిలిపోతుందండి. నలుపు అంతా పోయి మనకి ఈజీగా మళ్ళీ కుక్కర్ ఎలా అయితే ఉంటుందో అలాగే మనం తెల్లగా మార్చుకోవచ్చండి. మళ్ళీ ఎప్పట్లానే మన అన్నం పప్పులు అలాంటివన్నీ కూడా ఈజీగా ఇందులో మనం ఏది కావాలంటే అది వండుకోవచ్చండి. ఇలా ట్రై చేసి చూడండి. టిప్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా థర్డ్ టిప్ ఏంటో చూద్దామండి. మనము కొత్తగా ప్రమిదలు కొన్నప్పుడు అలాగే దీపం వెలిగించేసినట్లయితే మనకి అందులో ఉండేటటువంటి నూనె అంతా కూడా కిందకి లీకేజ్ అయిపోతూ ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండాలంటే ఇలా దీపారాధన చేసుకునే కుందులన్నీ కూడా మనము వాటర్లో ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు నానబెట్టుకోవాలండి. తర్వాత ఆ వాటర్ వాటర్ అంతా వంపేసి ఆ దీపపు కుందులన్నింటినీ కూడా మనము కొంచెం సేపు ఆరబెట్టుకోవాలండి. పూర్తిగా డ్రై అయిన తర్వాత మనం అందులో దీపం పెట్టాలి అనుకున్నప్పుడు ఒక ప్రమిదను తీసుకుని అందులో కొంచెం ఫేస్ టాల్కం పౌడర్ ఉంటుంది కదండి, ఆ టాల్కం పౌడర్ని కొద్దిగా వేసుకునేలాగా ప్రమిదకి స్ప్రెడ్ చేసుకోవాలండి. తర్వాత అందులో మనం కనుక దీపం పెట్టుకున్నట్లయితే దీపం అనేది చాలా ఎక్కువసేపు వెలుగుతుందండి. తర్వాత ప్రమిద అనేది కూడా మాడిపోకుండా ఉంటుంది, ఆయిల్ కూడా కింద కారకుండా కూడా ఉంటుందండి.
ఇలా మనకి ఆయిల్ అనేది కింద లీకేజ్ లేకుండా కూడా ఉంటుంది. ఇలా ఆయిల్ అంతా వెలిగిన తర్వాత చూడండి, ఒక చుక్క కూడా నూనె అనేది కిందకి కారకుండా కూడా ఉంటుంది. తర్వాత మనకి దీపం వెలుగుతున్నంతసేపు ఒక మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుందండి. ఇక్కడ మీకు వీడియోలో స్పష్టంగా కనపడుతుంది కదండి, ఆయిల్ అనేది ఎక్కడ లీక్ కాకుండా ఉంటుందండి. తర్వాత ప్రమిద ఈజీగా క్లీన్ చేసుకుని మన శ్రమ అనేది తగ్గించుకోవచ్చండి. ఇంకా ఫోర్త్ టిప్ అండి, మనము బాత్రూంలో బకెట్లు ఇంకా మగ్గులు వాటర్ మార్క్స్ పడి మనకి ఇలా కలర్ అనేవి చేంజ్ అయిపోతూ ఉంటాయి కదండి. ఇలా తెల్లగా మారిపోతూ ఉంటాయి, మచ్చలు పడిపోతూ ఉంటాయి కదండి. ఇవి వదిలించడం అనేది మనకి చాలా కష్టంగా మారుతుంది. అలా కాకుండా ఈజీగా మళ్ళీ మనము ఈ బకెట్లు మగ్గులు అనేవి కొత్తగా మెరవాలంటే ఒక టిప్ చెప్తానండి. అదేంటంటే మనకి సబీనా పౌడర్ దొరుకుతుంది కదండి. ఆ సబీనా పౌడర్ తోటి మనము ఈజీగా బకెట్ల మీద ఉండేటటువంటి మురికి జిడ్డును వదిలించుకోవచ్చండి. సబీనా పౌడర్ని ఒక ప్లేట్లోకి తీసుకుని అందులో హాఫ్ చెక్క నిమ్మరసం వేసుకోవాలండి. తర్వాత ఈ మిశ్రమాన్ని మనము బకెట్లు కనుక అప్లై చేసుకున్న ఒక పది నిమిషాల పాటు అలా వదిలేయాలండి. తర్వాత మనము స్టీల్ స్క్రబ్బర్ ఉంటుంది కదండి, దాంతో మనం గట్టిగా రుద్దేసినట్లయితే మనకి బకెట్లు అనేవి తర్వాత మగ్గులు అనేవి చాలా నీట్గా క్లీన్ అయిపోతాయండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. మనము బాత్రూమ్ అనేది అద్దంగా తళతళ మెరవాలంటే మనము ఈ బాత్రూమ్ని కూడా ఈ పౌడర్తోనే క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత బాత్రూంలో ఉండేటటువంటి జిడ్డు, మురికి ఇంకా ఒక రకమైనటువంటి పాచి అలాంటివి ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఈ పౌడర్తోనే చాలా నీట్గా బాత్రూమ్ అంతా క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత ట్యాప్లు అనేవి కూడా ఇదే పౌడర్తో క్లీన్ చేసుకున్నట్లయితే మనకి ట్యాప్లు కూడా ఎలాంటి వాటర్ మార్క్స్ అనేవి లేకుండా మంచిగా క్లీన్ అయిపోతాయండి. తర్వాత బాత్రూమ్ కూడా మనకి అద్దంలా మెరుస్తుందండి. ముందు బకెట్లు అనేవి తోమక ముందు తర్వాత తోమిన తర్వాత ఎలా ఉన్నాయనేది మీరు వీడియోలో తేడా గమనించగలరండి. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. టిప్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఇంకా ఫిఫ్త్ టిప్ ఏంటంటే మనము గ్యాస్ మీద వంట అది చేసిన తర్వాత మనకి గ్యాస్ స్టవ్ మీద ఉండేటటువంటి బర్నర్స్ ఉన్నాయి కదండి. ఆ బర్నర్స్ అనేవి ఇలా నల్లగా మారిపోతూ ఉంటాయి కదండి. ఇలా బర్నర్స్ అనేవి ఇలా నల్లగా మారినప్పుడు మనకు తెలియకుండానే గ్యాస్ అనేది ఎక్కువ పడుతూ ఉంటుంది కదండి. ఈ బర్నర్స్లో ఉండేటటువంటి హోల్స్ క్లోజ్ అయినా కూడా మనకి గ్యాస్ అనేది ఎక్కువ పడుతూ ఉంటుంది. వాటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూద్దామండి. ఇలా బర్నర్స్ రెండింటిని మనము ఏదైనా వాడినటువంటి ప్లాస్టిక్ బౌల్ ఉంటుంది కదండి, ఆ ప్లాస్టిక్ బౌల్ తీసుకుని ఆ బర్నర్స్ రెండుని అందులో వేయాలండి. తర్వాత ఒక గ్లాసు వాటర్ వేసుకోవాలి. తర్వాత అందులోనే మనము ఏదైనా డిటర్జెంట్ పౌడర్ వాడతాం కదండి, ఆ డిటర్జెంట్ పౌడర్ని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. అందులో హార్పిక్ కానీ లేదంటే మనం ఇలా టాయిలెట్ క్లీనర్స్ ఉంటాయి కదండి, ఆ క్లీనర్స్ని ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. తర్వాత మనము వాడినటువంటి ఏదైనా ఇలాంటి ప్లాస్టిక్ స్పూన్ తీసుకొని ఇలాగా మొత్తం అంతా ఆ బర్నర్స్ రెండు మునిగేలాగా మొత్తం అంతా ఇలాగా పౌడర్ అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. మొత్తం అంతా కలిసిన తర్వాత ఒక రెండు గంటల పాటు వీటిని ఇలా ఈ వాటర్లో నాననివ్వాలండి. తర్వాత మనము చేతికి ఇలా ఏదైనా ప్లాస్టిక్ కవర్ని ఒక దాన్ని వేసుకోవాలండి. ఇలా ప్లాస్టిక్ కవర్ని వేసుకుంటే మనకి చెయ్యి అనేది తడవకుండా ఉంటుంది. తర్వాత కెమికల్స్ అనేవి మనం చేతిని డ్యామేజ్ కాకుండా చేస్తాయండి. తర్వాత ఏదైనా వాడినటువంటి పాత బ్రష్ ఉంటుంది కదండి, ఆ పాత బ్రష్ని తీసుకుని అదే వాటర్తో ఆ బర్నర్ని ఇలా బ్రష్ తోటి ఇలా క్లీన్ చేసుకోవాలంటే ఇలా క్లీన్ చేసుకున్నట్లయితే మనకి ఏవైనా పాలు పొంగినా లేదంటే ఏదైనా ఆయిల్ ఏదైనా పొంగినా ఇలా బర్నర్స్లో కనుక స్ట్రక్ అయినట్లయితే మనకి ఈజీగా క్లీన్ అయిపోతుందండి. తర్వాత మనము విమ్ లిక్విడ్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు కనుక ఇలా మనం క్లీన్ చేసుకున్నట్లయితే దాంట్లో ఉండేటటువంటి జిడ్డు కానీ లేదంటే ఇలా మాడిపోయింది కానీ ఏదైనా మనకి లోపల ఉన్నటువంటి స్ట్రక్ అయిపోయినా ఏవైనా సరే మనకి ఈజీగా మనకి బయటకు వచ్చేస్తాయండి. ఇలా మురికంతా కూడా ఈజీగా రిమూవ్ అయిపోతుంది. చూడండి, ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా ఎంత మురికిగా అనేది మనకి ఈజీగా క్లీన్ అయిపోతుంది. తర్వాత రెండు బర్నర్స్ కూడా మనము ఇలాగే రుద్దేసి నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత మనము మిగిలిన వాటర్ని మనము సింకులో వంపేసుకున్నట్లయితే మనకి సింకు కూడా ఎక్కడ బ్లాక్స్ లేకుండా నీట్గా క్లీన్ అయిపోతుందండి. తర్వాత ఇక్కడ చేతికున్నటువంటి ప్లాస్టిక్ కవర్ని కూడా తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి చెయ్యి అనేది కూడా ఎక్కడ కూడా తడవకుండా ఒక చుక్క నీళ్లు కూడా చేతి మీద పడకుండా మనం ఈజీగా నీట్గా క్లీన్ చేసుకున్నామండి. తర్వాత బర్నర్స్ అనేవి మనం ఇలా నీట్గా కడిగేసిన తర్వాత వాటిని శుభ్రంగా ఆరనివ్వాలండి. తర్వాత ఒక పొడి క్లాత్ తీసుకుని వాటిని శుభ్రంగా తుడిచేసుకోవాలి. తడిగా ఉంటే కనుక మనకి ఇవి గ్యాస్ మీద పెట్టుకున్నట్లయితే గ్యాస్ అనేది వెలగకుండా ఉంటుందండి. ఇవి పూర్తిగా డ్రై అయిన తర్వాత మాత్రమే మనము గ్యాస్ అనేది వెలిగించుకోవాల్సి ఉంటుందండి. ఇలా మనం గ్యాస్ కనుక ఇలా వెలిగించుకున్నట్లయితే మనకి ఇక్కడ గ్యాస్ అనేది ఎంత బాగా వెలుగుతుందో చూడండి. ఇంతకుముందు గ్యాస్ అనేది కొంచెం ఎల్లో కలర్లో అలా వచ్చేదండి. ఇప్పుడు చూడండి మనకి గ్యాస్ అనేది ఎంత బాగా వస్తుందో మీరే గమనించగలరండి. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ టిప్ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియోలోని టిప్స్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching this video. Thank you.